హాయ్ అండి, welcome to my channel A B K family. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా అంటే బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి గేటు, ఆ గేట్ ఓపెన్ చేశాక ఇక్కడ ఫ్లాట్లో అన్ని మొక్కలండి, వెజిటేబుల్స్, ఫ్లవర్స్, అన్ని కూరగాయల మొక్కలు, పూల మొక్కలు, ప్రతి మొక్కలు, చెట్లు అన్నీ ఉన్నాయండి. తీగలు చాలా మంచి అనిపించింది. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అక్క వాళ్ళ ఇల్లు వచ్చేసి గజ్వేల్లో. అక్కడ మా అక్క వాళ్ళ పక్కకే ఫ్లాట్ అండి. ఫ్లాట్ అంటారు కదా, one twenty one thirty square yards ఫ్లాట్లో దాన్ని ఎలా యూజ్ చేసినారంటే ఇలా మొక్కలన్నీ పెట్టింది మా అక్క. కూరగాయల మొక్కలు, ఫ్లవర్స్ మొక్కలు, ఇంకా అదిగో అది బీరకాయ అనుకుంటా, బీరకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ చెట్లు, ప్రతి చెట్లు ఉన్నాయండి. అగో చూడండి ఎంత మంచిగా కాస్తున్నాయండి. దానికి ఎరువు కూడా ఏమీ వేయదండి. జస్ట్ వంటకి వంట చేశాక వంట తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, అవే అక్కడ పడేస్తుందంట అంతే. జస్ట్ వాటర్ వచ్చినప్పుడు వాటర్ కొట్టేస్తే చూడండి ఎంత మంచిగా కాసాయో టమాటాలు. పండు పండువి ఆల్రెడీ చేయమంటారు, తెంపేసినామండి. ఒక ఫైవ్ సిక్స్ కేజీస్ వచ్చేసినాయి. అన్ని గణం టమాటా చెట్లు ఉన్నాయి, ఆకుకూరల చెట్లు, ఇంకా పచ్చిమిర్చి, పసుపు చెట్లు కూడా వేసింది. ప్రతి ఒక్కటి వేసింది. అవి ఏంటంటే జస్ట్ ఖాళీ ప్లేస్లో, వాళ్ళ ప్లేస్ కూడా కాదు, పక్కన ప్లేస్ని అలా యూజ్ చేసుకొని ఇలా మొక్కలు పెట్టుకుని చాలా మంచిగా అనిపించింది. అదే హైదరాబాద్లో అనుకోండి, పక్కన ప్లేస్ ఉందనుకో, మన పక్కన మన ఇంటి పక్కన ప్లేస్ ఉంటే అది ఇంకా డంపింగ్ యార్డ్ అయిపోతుంది. అంత చెత్త చెత్త, మొక్కలు మొక్కలు పిచ్చి మొక్కలు అన్నీ మొలుస్తూ ఉంటాయి. దాన్ని అసలు మనం యూజ్ చేసుకోం. అలాంటిది ఇక్కడ ఇంత మంచిగా యూజ్ చేసుకొని ఇలా మొక్కలు పెట్టుకొని చూడండి, వంకాయలు కూడా చాలా మంచిగా కాస్తున్నాయి. మళ్ళీ దీనికి ఎరువు కూడా ఏమీ వేయట్లేదు, అయినా కూడా మంచిగా వస్తుంది. అక్కడ ఉన్న మట్టి, అక్కడ ఉన్న నేల అంత మంచిగా ఉంది. మంచిగా యూజ్ చేసుకున్నారండి. నాకు అందుకే చాలా మంచిగా అనిపించి ఈ వీడియో తీశాను, మన వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనేసి. సిటీలో మీకు తెలుసు కదా, పక్కన నేను చెప్పినట్టే డంపింగ్ యార్డ్ చేసేసుకుంటాము అలా. ఎందుకంటే మా పక్కన ఎగ్జాంపుల్ చెప్పాలంటే మా ఇంటి పక్కనే ప్లేస్ ఉంది, అది చాలా చెత్త అది ఇది అందరూ వేసేస్తారు చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ మొత్తము. చూడండి పుదీనా కూడా చాలా అసలు అదిగో ఫుల్ పుదీనా వచ్చేసింది. కొద్దిగా పెడితే మొత్తం వస్తుంది అంటాం కదా, అట్లా మస్తు వచ్చిందండి. ఇది పసుపు చెట్టు. ఇది ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాత చెట్టు ఆకులన్నీ ఎండిపోతాయి కదా, అప్పుడు సో మంచి పసుపు తయారైనట్టంట. అప్పుడు మనం మొక్క తీసేస్తే మొత్తం వేర్లతో సర్దిస్తే అక్కడ మనకి పసుపు వచ్చేస్తుంది, పసుపు కొమ్ములు. దాన్ని మనం పసుపుగా యూజ్ చేసుకోవచ్చు. సీతాఫలం చెట్టు, జామ చెట్టు, రోజ్ ఫ్లవర్స్ చెట్టు అన్నీ పెట్టేసుకున్నదండి.
నాకు అదే ఈ ఐడియా బాగుంది. కొంతమంది అనే యూజ్ చేసుకుంటారు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా. మన పక్కన దాన్ని అంతా నీట్గా చేసుకున్నా, నీట్గా చేసుకోకున్నా కొన్ని తీగ మొక్కలు తీగ వేసుకున్నా కూడా సొరకాయ చెట్టు, బీరకాయ చెట్టు, కాకరకాయ అదే తీగ అనుకో మన అపార్ట్మెంట్ మన మన బిల్డింగ్ గోడకు పైకి పాకిచ్చేసినాం అనుకోండి, అంతే సింపుల్ వచ్చేస్తాయి. అట్లా యూజ్ చేసుకోవచ్చు అనే థాట్తోని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ప్లేస్ కూడా ఏ ఎలాగైనా యూజ్ అవుతుంది. కాకపోతే అది మనకు థాట్ రావాలి. అలా పచ్చిమిర్చి చెట్టు చూడండి, ఎంత ఆకుకూరల చెట్టు, తోటకూరను పాలకూరను అది నాకు తెలియదు పేరు. ఇలా చిక్కుడుకాయలు అయితే చాలా వచ్చినాయండి. ఇంకా అవి హార్వెస్ట్ చేయలేదు, అంటే తెంపలేదు మా అక్క. తెంపితే తనకి ఒక కేజీ వరకు, కేజీ ఒక కేజీ కేజీ వరకు అయితే వస్తాయి ప్రజెంట్ అయితే. టమాటో చెట్లు అయితే చాలా వచ్చినాయి. అదిగో ఇంకా పూత కూడా ఉంది. మంచిగా అనిపించిందండి. మీరు కూడా ఇలా యూజ్ చేసుకోవాలి ప్లేస్ని. చూసారనుకుంటా కూడా పల్లెటూరులో అండ్ పట్టణంలో ఉన్న డిఫరెన్స్ ఏంటో అర్థమైంది అనుకుంటా. ఊర్లో అయితే ఇలా ప్రతి ప్లేస్ని యూజ్ చే అదే మనం సిటీలో అయితే వాళ్ళ పక్కన ప్లేస్ని మనం ఇంత మంచిగా అయితే యూజ్ చేసుకోము. సో ఆ డిఫరెన్స్ అయితే నాకు అర్థమైంది. మీకు అర్థమైంది అనుకో అనుకుంటున్నాను. అదిగో మా అక్క వాళ్ళది పక్కన అక్కడ రైట్ సైడ్లో కనిపిస్తున్న ఇల్లు, సారీ లెఫ్ట్ సైడ్లో. ఇది వచ్చేసి పక్కన ఎవరో ఎవరిదో ప్లేస్ అది. ఆ ప్లేస్ అన్నట్టు మొక్కలు పెట్టుకున్నదంతా వేరే వాళ్ళ ప్లేస్ అన్నట్టు. గేట్లు గేటు కూడా మంచిగా చెట్టు, ఆ చెట్లు అంటారు దాన్ని ఏమంటారు, ఆ కొమ్మలతోనే గేట్లు చేసింది. ఇలా కావాల్సినప్పుడు వచ్చి తనకు కావాల్సిన కూరగాయలు అన్నీ తెంపుకొని మళ్ళీ గేటు పెట్టేసి, పిల్లలు ఉంటాయి వస్తాయి కదా అక్కడ మేకలు అవి అవి రాకుండా కూడా మంచిగా అడ్డు పెట్టుకుంది. Thank you for watching అండి this video. Thank you. మీకు అందరికీ హెల్ప్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది అంతే. చూస్తే అబ్బా ఇంత మంచి థాటా అని అనిపించాలని జస్ట్ ఈ వీడియో తీశాను. Thank you, thank you. My subscribe my channel and bell ఐకాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so.